కదా, ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి నువ్వు గెలిచి సిఎం అయినావు కదా, మరి ఇదే కాన్స్టిట్యున్సీలో ప్రశ్నిస్తున్నారు. ఇదే కాన్స్టిట్యున్సీ ప్రజలకు నువ్వు ఏమి సమాధానం చెప్తావు? ఇదే కాన్స్టిట్యున్సీ ప్రజలకు నువ్వేం సమాధానం చెప్తావు? దయచేసి చెప్తున్నాం, ఇప్పటి వరకు మీరు అంటున్నారు ఎక్కడో మీడియాలో కూర్చొని 2 లక్షల రుణమాఫీ అయిపోయింది అని చెప్తున్నావు. ఏడైపోయింది 2 లక్షల రుణమాఫీ? గుండుమల బ్యాంక్ పోయి చూద్దాము, లింగల్చేడు బ్యాంక్ పోయి చూద్దాము. ఇప్పటికి వాళ్ళు మరి బ్యాంకుకు వెళ్ళి వెళ్ళి అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది అని తిరిగి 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 వాళ్ళ కాళ్ళు అలసిపోతున్నాయి. అక్కడ మరి వాళ్లకు రైతు బంధు, రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేయపోతివి, ఈ రైతు బంధు ఇవ్వకపోతివి. అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు చేయాలనుకున్న ప్రణాళిక ఏంటి? మీరు ఏ హామీలు ఇచ్చి గెలిచినారు? ఆ హామీలు ఎందుకు నిలబెట్టు? చౌరస్తాలో నువ్వేమన్నావంటే ఆ రోజు మరి మండల లీడర్లు అందరూ ఓ చప్పట్లు కొట్టి కాంగ్రెస్ వాళ్ళంతా కేరింత లేపిండ్రు. ఆ రోజు నువ్వు మాట్లాడేమన్నావంటే కేసీఆర్ అంటున్నాడు, మరి కాంగ్రెస్ వస్తే రైతు బంధు ఇవ్వనంటున్నాడు, మేమేమన్నా దివానాగాలమా అన్నావు నువ్వు ఆ రోజు. ఇది నువ్వు ఇప్పటికీ నువ్వు యూట్యూబ్లో చూడాలి, నువ్వు చెప్పిన మాటనే చెప్తున్నాము రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు నువ్వు అన్నావు, మరి ఇన్ని దినాలు ఇవ్వపోతివి, మరి రైతుల ఆర్తనాదాలు నీకు అసలు అర్థమైతలేవా? మరి ఇన్ని వెళ్ళి వెళ్ళి అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది, అయ్యా మా పేరు వచ్చింది అని తిరిగి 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 వాళ్ళ కాళ్ళు అలసిపోతున్నాయి. అక్కడ మరి వాళ్లకు రైతు బంధు, రైతు రుణమాఫీ సంపూర్ణంగా చేయకపోతివి, ఈ రైతు బంధు ఇవ్వకపోతివి. అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు చేయాలనుకున్న ప్రణాళిక ఏంటి? మీరు ఏ హామీలు ఇచ్చి గెలిచినారు? ఆ హామీలు ఎందుకు నిలబెట్టుకోవడం లేదు? ప్రజలు అన్ని చూస్తున్నారు. మరి మీరు చెప్పినటువంటి హామీలు అన్ని ప్రతి ఫోన్లో రికార్డ్ అయిపోయినాయి. ప్రతి ఒక్కరి దగ్గర పెద్ద ఫోన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇప్పుడైనా మేల్కొని మీరు ఆ 12,000ని వెనక్కి తీసుకొని 15,000 ఇచ్చేదాకా మేమందరం పోరాడతాము. మేము అవసరమైతే ఇంకా ఇంకా భారీ ఎత్తున ఎన్ని నిరసనలైనా చేయడానికి సిద్ధమో. మేము రైతుల పక్షాన, మా కేసీఆర్ గారు రైతు బాంధవుడు, రైతుల కోసం మొదటిసారిగా దేశం గర్వించే స్థితి లోపల రైతుల యొక్క ఆత్మహత్యలు ఉండరాదు, రైతులకు పెట్టుబడి కోసము మరి ఇక్కడ పాలమూరు జిల్లా లోపల ప్రజలు మరి బొంబాయి లాంటి వలసలు వెళ్ళిపోయి మరి మహారాష్ట్ర బొంబాయిలో బతుకు తెరువు పోయి కూలి పని చేసుకొని వచ్చి ఆ డబ్బులు పెట్టుబడిగా పెట్టుకుంటున్నటువంటి వాళ్ళని చూసి మరి అలాంటి రైతులకు ఆ ఇబ్బందులు ఉండొద్దని రైతుల పెట్టుబడికి మొదటిసారిగా రైతు బంధు పథకాన్ని దేశంలోనే మొదటగా తెచ్చినటువంటి రాష్ట్రము మన తెలంగాణ రాష్ట్రం. అది కేసీఆర్ సాధించినటువంటి ఘనత. అలాగే మరి రైతుల పక్షాన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక దేవుడిలాగా నిలిచినటువంటి కేసీఆర్, మరి ఈ రోజు మరి మీరు రైతు బంధు వాళ్ళు 10,000 ఇస్తున్నారు, మేము 15,000 ఇస్తామని ప్రకటించి ఆఖరికి మరి 12,000కు వచ్చినారు. ఈ 12,000 అనే మాట వెనక్కి తీసుకోవాలని ఇక్కడ నుంచి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి మండల లీడర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఒక్క పిలుపు మేరకు యావత్తు గ్రామాల నుంచి గులాబీ దళము ఒక్కొక్కరు కదం తొక్కి వచ్చినటువంటి వారందరికీ నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ! జై తెలంగాణ!